రామాయణ రచనాకాలం. మౌర్య సామ్రాజ్యాన్ని పాలించిన బృహద్దుని చంపి మగధలో పుష్యమిత్రుడు శుంగవంశాన్ని స్థాపించాడు. ఈ వంశం క్రీస్తు పూర్వం నూట ఎనభై నాలుగు నుండి క్రీస్తు శకం డెబ్బై నాలుగు వరకు మగధను పాలించింది. క్రీస్తు పూర్వం నూట ఎనభై నాలుగు నుంచి నూట నలభై ఏడు వరకు పాలించిన పుష్యమిత్రుడు భరద్వాజ గోత్రానికి చెందిన బ్రాహ్మడు. వైదిక మతాన్ని పెంచి పోషించిన ఇతడు ఎన్నో అశ్వమేధయాగాలు చేశాడు. ఈ శుంగవంశపు రాజుల కాలంలోనే రామాయణ రచన జరిగి ఉండాలి. శుంగవంశపు రాజుల మన్ననల కోసం వాల్మీకి పుష్యమిత్రుణ్ణి లేక అగ్నిమిత్రుణ్ణి రాముడనే పేరుతో కీర్తించాడు. రామాయణం త్రేతాయుగంలో రాయబడిందని వైదిక పండితులు చెబుతున్నారు. గౌతమ బుద్ధుడు క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడులో జన్మించాడు. త్రేతాయుగంలో వాల్మీకిచే రచించబడ్డ రామాయణంలోకి తదనంతరం జన్మించిన గౌతమ బుద్ధుడు ఏ విధంగా ప్రవేశించాడు? పల్నాటి బ్రహ్మనాయుడు విక్టోరియా రాణి నాణ్యాన్ని గురించి మాట్లాడినట్లుగా ఉంటుంది. తమకు అవసరం వచ్చినప్పుడల్లా సందర్భశుద్ధి లేకుండా, కనీస చారిత్రక పరిజ్ఞానం సైతం లేకుండా విషయాల్ని, వ్యక్తుల్ని ఇతిహాసాల్లోకి దొంగతనంగా దోసివేయటం ఈ వైదిక ఋషులకి పారంపర్యంగా సంక్రమించిన దగుల్బాజీ వారసత్వం.